తెలుగుదేశం పార్టీకి బీసీలు ఎల్లవేళలా అండగా ఉంటారని ప్రభుత్వ విప్ బోండా ఉమా, టీడీపీ యువ నాయకులు గంటా రవితేజ అన్నారు. బీసీ రిజర్వేషన్లు, కుల కార్పొరేషన్లు, ఆదరణ పథకాల ద్వారా వేల కుటుంబాలు ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నాయని చెప్పారు. నాగవంశం కార్పొరేషన్ -డెవలప్మెంట్ చైర్మన్-గా ప్రమాణ స్వీకారం చేసిన రమణారావుకు నేతలు శుభాకాంక్షలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ నాగవంశం కార్పొరేషన్ -డెవలప్మెంట్ చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం గొల్లపూడి బీసీ భవన్లో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ కుమారుడు రవితేజ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కొత్తగా నియమితులైన చైర్మన్, డైరెక్టర్లతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉమా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలకు అండగా ఉంటుందని తెలిపారు. బీసీల సంక్షేమానికి టీడీపీ ప్రభుత్వం ఎన్నో పథకాలను అమలు చేసిందన్నారు. బీసీ రిజర్వేషన్లు, కుల కార్పొరేషన్లు, ఆదరణ పథకాల ద్వారా వేల కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి పొందాయని గుర్తు చేశారు. పేద బీసీ కుటుంబాలకు సబ్సిడీ రుణాలు, సంక్షేమ పథకాలు మరింత బలపడేలా కృషి చేస్తున్నామని తెలిపారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టినాక పూర్తిగా మళ్ళీ బీసీలకి పూర్వ వైభోగం మళ్ళా రావటం జరిగింది. బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకి ఈ ప్రభుత్వం నిరంతరం కూడా అండగా ఉంటా ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి అండగా ఉంటా ఉన్నాం. ఈరోజు బీసీలకి రాజకీయ రిజర్వేషన్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగా చట్టసభల్లోకి వాళ్ళని, మహిళల్ని కానీ పురుషుల్ని కానీ పంపించింది తెలుగుదేశం పార్టీ. బీసీ వర్గాలకి మొట్టమొదటి నుంచి కూడా, పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అండగా ఉంది తెలుగుదేశం పార్టీ. ఇవాళ కుల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ సామాజిక వర్గాలు 140 కులాల పైన ఉన్నటువంటి బీసీ కులాలకి కులాల వారీగా ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి అండగా ఉండేదానికి మొట్టమొదట బీజం వేసింది తెలుగుదేశం పార్టీ. 2014-19 కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కులాల వారీగా తీసుకొచ్చాం. అట్టడుగు ఉన్నటువంటి కులాలకి ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి అనేక రకాలుగా ఆ రోజే బీజం వేశాం. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. తెలుగుదేశం హయాంలో ఆదరణ పథకం పెట్టాం. కమ్మరి, కుమ్మరి, నాయి బ్రాహ్మలు, రజకులు, వడ్రంగి, అనేక సామాజిక వర్గాల కుల వృత్తులు చేసుకుని ఆధారపడే సామాజిక వర్గాలకి కోట్ల రూపాయలతో పనిముట్లు ఇచ్చి ఆ కులాలు ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి ఆ రోజు సహాయం చేశాం.
ఈ సందర్భంగా గంటా రవితేజ మాట్లాడుతూ టీడీపీ అంటే బీసీ, బీసీ అంటే టీడీపీ అని వ్యాఖ్యానించారు. విశాఖపట్నం జిల్లాకు 5 పోస్టుల్లో 3 పోస్టులు భీమిలి నియోజకవర్గానికి రావటం సంతోషకరమని హర్షం వ్యక్తం చేశారు. తమ నియోజకవర్గం తరపున CM Chandrababu, deputy CM Pawan Kalyan కు రవితేజ ధన్యవాదాలు తెలిపారు. అనంతరం నాగవంశం కార్పొరేషన్ -డెవలప్మెంట్ చైర్మన్ ఎర్రపోతు రమణారావు మాట్లాడుతూ సామాజిక వర్గ అభివృద్ధి కోసం పనిచేయడమే తమ ధ్యేయమన్నారు. ఉత్తరాంధ్ర, ఉమ్మడి కృష్ణా, గోదావరి జిల్లాల్లో నాగవంశ కళ్యాణ మండపాల నిర్మాణానికి కృషి చేస్తానని ప్రకటించారు. రాబోయే ఆదరణ 3 పథకం ద్వారా రుణాలు, సబ్సిడీ రుణాలు మరింత మందికి చేరేలా చర్యలు తీసుకుంటానని రమణారావు తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నాగవంశీయులు చైర్మన్ను, డైరెక్టర్లను శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున ఏదో చైర్మన్ అయ్యాను, గౌరవవేతనం తీసుకొని, లేదనుకుంటే కారు మీద చైర్మన్ వేసుకొని తిరగడం కోసమే కాదు, నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతని మా గౌరవ డైరెక్టర్ల సహకారం తీసుకొని ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కలుపుకొని మా సంఘంలో ఉన్నటువంటి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి, ఆర్థికంగా బలహీనమైనటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి వారు ఆర్థికంగా ఆదుకోవడమే నా ధ్యేయంగా భావిస్తా. నాకు ప్రతి నిమిషం కూడా ఈ సంఘ అభివృద్ధి కోసం, అలానే పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని, పార్టీ లైన్ ఇచ్చినటువంటి గీతకి లోబడి పనిచేస్తానని చెప్పేసి, అలానే నా ఒక్క జాతికే కాకుండా నా చుట్టూ ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకొని పోయి విజయవాడలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. విశాఖపట్నంలో, శ్రీకాకుళంలో, విజయనగరంలో కూడా మరి కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని, నాగవంశ కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని చెప్పేసి నాకు ఒక ఉద్దేశం ఉంది.
టీడీపీ పార్టీ అంటే బీసీ, బీసీ పార్టీ అంటే టీడీపీ. ఇటువంటి కార్యక్రమాల్లో ఈరోజు మన విశాఖపట్నం జిల్లాకి 5 పోస్టుల్లో అలా 3 పోస్టులు మన భీమిలి ప్రజలకి అందచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో మన 3 లక్షల ఓటర్స్ తరపు నుంచి, అలాగే 1 లక్ష దగ్గరికి ఉండే ఇచ్చిన మెజారిటీ ఎమ్మెల్యే గారి తరపు నుంచి మన హెచ్సిఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డీసీఎం పవన్ కళ్యాణ్ గారికి అండ్ మన మంత్రివర్గాలందరికీ సహకారం చేసినందుకు ధన్యవాదాలు. Thank you, thank you very.